నమస్తే, welcome to today news.
Anganwadi కార్మికుల సమ్మెకు మద్దతు తెలిపిన venkatagiri నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ కార్మికులను కలిసిన వెంటనే సమ్మెకు గల కారణాలు తెలియజేశారు. వేతనాల విషయంలో తెలంగాణ ప్రభుత్వం కన్నా అదనంగా ఉంటుందని హామీ ఇచ్చారన్నారు. వాటిని విస్మరించి నాణ్యత లేని సరుకులని పిల్లలకి ఇవ్వడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని ఆవేదన చెందారు కార్మికులు. బొబ్బిలి ఎమ్మెల్యే చిన్న అప్పలనాయుడు అంగన్వాడీ కార్మికులను ఒళ్ళు బలిసి సమ్మెలోకి వచ్చారని విమర్శించడం బాధ కలిగించే విషయమన్నారు. సచివాలయ సిబ్బంది అంగన్వాడీ వీధులు నిర్వహిస్తామని ఇబ్బంది పెడుతున్నారని, అదే జరిగితే మేము కూడా సిద్ధపడి సమ్మెలోకి వచ్చామని, ప్రభుత్వం గెలిచేందుకు ఎంత కష్టపడ్డామో ఓడించేందుకు కూడా సిద్ధపడతామన్నారు కార్మికులు. డాక్టర్ మస్తాన్ యాదవ్ సమ్మెకు మద్దతు పలకడం చాలా సంతోషంగా ఉందని, ఆయనకు మేమంతా అండగా ఉంటామన్నారు కార్మికులు. డాక్టర్ మస్తాన్ యాదవ్ మాట్లాడుతూ ఆడవాళ్ళని తప్పుగా మాట్లాడితే ఒక తల్లిని అవమానించినట్లేనని, ఈ సమస్య మా అధినాయకుడు చంద్రబాబు నాయుడికి చెప్పినా మన ప్రభుత్వంలో మీకు రావాల్సిన సమస్యలు నెరవేరే విధంగా కృషి చేస్తామన్నారు. ఆయన వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఆడవాళ్ళని ఆడవాళ్ళని ఎవరైనా సరే అన్యాయంగా ఒక్క మాట అంటే వాళ్ళు అగాగతికి పోతారు, అధోగతి అవుతుంది వాళ్ళ బతుకు. మీరు ఏం మాట్లాడాల్సిన
పేపర్ చూడలేదేమో.
నేను చూడలే పొద్దు నుంచి కొద్దిగా మా ఊరిలే.
ఒళ్ళు బలిసి అంట, మరి ఆయనకి కావాలి, ఆయనకి ఏం బలిసిందో మేము ఇంకా ఆడవాళ్ళం అనకూడదు. పేపర్ ప్రకటనలో ఇచ్చింది ఒళ్ళు బలిసి.
ఆడవాళ్ళని ఆడవాళ్ళని ఎవరైనా సరే అన్యాయంగా ఒక్క మాట అంటే వాళ్ళు అగాగతికి పోతారు, అధోగతి అవుతుంది వాళ్ళ బతుకు. మీరు ఏం మాట్లాడాల్సిన
పేపర్ చూడలేదేమో.
నేను చూడలే పొద్దు నుంచి కొద్దిగా మా
ఏమ్మా మీరు రెగ్యులరా కాంట్రాక్ట్? రెగ్యులర్ గవర్నమెంట్
పర్మనెంట్ పోస్టులు
వాళ్ళకి రోజు వాలంటీర్లు అంటే మాకు ఫోన్లు చేస్తున్నారు, మహిళా పోలీసు ఫోన్లు చేస్తున్నారు. మాకు తాళాలు.
నేను ఒక దగ్గర చూశాను. రెండోది బా అమ్మ, ఒకటి గర్భవతుల యాప్ గురించి ఇప్పుడు చెప్పాను అందరికీ. ఇంకోటి ముఖ్యంగా రెండోది చూశాను, అంగన్వాడీ టీచర్లు వాళ్ళు ఎంతో కష్టపడి చిన్నపిల్లలకి చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. తల్లితో సమానంగా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని ఆ తల్లి రూపంలో మీరుండి చూసుకునేవాళ్ళు. అంత కేర్ఫుల్గా చూసుకుని వాళ్ళ ఆట, చిన్నపిల్లల ఆట ముచ్చట చూడటం అనేది అంత ఈజీ కాదమ్మా. ఎందుకంటే వాళ్ళకి మనం చెప్పేది అర్థం కాదు. వాళ్ళ ఆలనా పాలన చూసుకోవాలంటే చాలా కష్టపడి చూసుకోవాలా. దాంట్లో అన్నిటికన్నా కూడా ప్రేమ ఉండాలా కష్టంతో పాటు. సో ఇంత కష్టపడి మీకు చేస్తున్న వాళ్ళకి నేను చూశాను, మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత మీకు ఎటువంటి బెనిఫిట్ లేదనేది చూశాను.
రిటైర్మెంట్ బెనిఫిట్, అలాగే పింఛన్ బెనిఫిట్. సరే, ఈ రెండింటి కన్నా కూడా మీకు పర్మనెంట్ ఉద్యోగాలు లేవనేది ఇంకోటి కూడా చూశాను. సుప్రీంకోర్టు ఆల్రెడీ గ్రాట్యుటీ ఏమనేది కూడా ఒక ఆర్డర్ ఉంది. సో ఇలాంటి డిమాండ్లు అన్నీ కూడాను మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. ముందుకు తీసుకొని వెళ్ళి ముఖ్యంగా వాళ్ళకి కావాల్సింది ఉద్యోగ ఎంప్లాయ్మెంట్ సెక్యూరిటీ కావాలి. ఎంప్లాయ్మెంట్ సెక్యూరిటీ ఖచ్చితంగా ఇవ్వాలి. ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ ఆఫ్టర్ రిటైర్మెంట్ ఇవ్వాలి. అలాగే పెన్షన్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఆడవాళ్ళకి మనం ఎంత బెనిఫిట్ చేయగలిగితే ఆ సమాజం అంత బాగుంటుంది అనేది ఇది నిజమెరిగిన సత్యం. ఎందుకంటే మగవాళ్ళు ఎక్కడ వెళ్ళినా బతుకుతారు, ఆడవాళ్ళు గౌరవంగా బతుకుతారు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే పురాణాల్లో అంతే కదమ్మా, ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటేనే కదా అందరూ ఉండేది, తల్లి ఉంటేనే ఏదైనా ఉండేది, ప్రకృతి అన్నది అదే కదా ముఖ్యం. సో అందువల్ల మీ డిమాండ్లు చాలా చూశానమ్మా అన్నీ. ఈ డిమాండ్లు అన్నింటినీ కూడాను నాకు చేతనైనంత వరకు దీన్ని మా ఆదినాయకుడి దృష్టికి, నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళి దీని మీద ఒక ప్రత్యేకమైన రాబోయే తెలుగుదే మీ ఆశీర్వాదంతో తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది. మీ మీ డిమాండ్లన్నిటికి కూడాను ఒక సిస్టమేటిక్గా పర్మనెంట్గా ఒక మంచి ఉద్దేశంతో మీరు చిన్నపిల్లలకి ఇచ్చే వెలుగు మీ జీవితాల్లో కూడా వెలుగుచ్చేటట్టుగా పోరాడతామని నేను ఈ మీ అందరి సమక్షంలో చెప్తున్నానమ్మా. మీరు కష్టపడండి, మీకు మంచి రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని ఆ దేవుణ్ణి ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీకు బాగా జరుగుతుందమ్మా. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది అక్కా చెల్లెళ్ళు ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఉంటానమ్మా.
Workers and union, A P Anganwadi workers and union, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ జిందాబాద్, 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 జిందాబాద్.
మీకు రాజకీయ నాయకుల్లో ఒత్తిడి ఎక్కడుంది?
తర్వాత నేను మీ దగ్గరకు వచ్చే కదా, డాక్టర్గా నేను ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ, మీరందరూ కానీ కలిసి ఉంటే మీకు మాత్రం మెడికల్ క్యాంప్ మాత్రం ఫ్రీగా పెడతా. అది నా నా బాధ్యత అది. మీ అందరికీ ఫ్రీగా మందులు ఇస్తాను. ఎందుకంటే నేను నొప్పులకు సంబంధించిన ఆర్థోపెడిక్ డాక్టర్ని. సో దానికి సంబంధించినటువన్నీ కూడాను మీకు దానికే సంబంధించింది కాకుండా ఒక ఫిజిషియన్గా మీకు అందరికీ నేను తోడుగా ఉంటా. మీరు ఏ రోజైనా నా వైద్య సలహాలు కానీ మీరు ఎప్పుడు కూడా మీరు నాకు ఎప్పుడు వచ్చినా తలుపు తట్టినా సరే నేను మీ అన్నగా ముందుంటానమ్మా. ఎక్కడ
ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తున్నారంటే, మీరు ధర్నాలో కూర్చో ఉన్నారు, మీ బదులు మేము సచివాలయం దగ్గర సెక్రటరీల ద్వారా మేము ఓపెన్ చేసి మీ సెంటర్ని మేము నడిపిస్తామని మా టీచర్లకు చాలా మంది ఫోన్ చేసి బీగాలు ఇవ్వండి మేము చేస్తామని అంటున్నారంట. కానీ దాన్ని మేము నిరాకరించినాము. బీగాలైతే ఇవ్వము. ఒకవేళ వాళ్ళ పగల కొట్టినా దాంట్లో ఉండే స్టాక్ బాధ్యత అంతా వాళ్ళదే. మేము ఎంత ఉంటే వాళ్ళు దాన్ని నడుచుకోవాలి, మాకు సంబంధమే లేదు. ఇంకా
కానీ మేమందరం తోడుకుంటాం. వాళ్ళు బెదిరిస్తే బెదిరే వాళ్ళు ఎవరు లేరు. మీరు ధైర్యంగా ఉండండి. ఇప్పుడు వరకు ఒక లెక్క మీ సైడ్ నేనున్నా, సరే అమ్మా, నేనున్నా ఇక్కడే ఉంటా.
అంటే మేము ముందు మాట్లాడతాం.
క్వాలిటీ లేదు అంటే బెల్లం చిక్కీ, అది వేరుశనగ చిక్కీ కాదు.
సార్, మీరు వేతనాల గురించి డిమాండ్, ప్రధానమైన డిమాండ్స్ వేతనం పెరగాలి, పెరిగిన దానికన్నా కూడా వేతనాలు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్న పోరాటం జరుగుతుంది. అట్లాగే రిటైర్ అయిన తర్వాత వీళ్ళు ఏమీ లేదు, ఏమీ డబ్బులు ఇవ్వడం లేదు, బెనిఫిట్ ఏమి ఇవ్వడం లేదు, కన్నీళ్ళు పెట్టుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఐదు లక్షల రూపాయలు డిమాండ్ అడుగుతున్నారు. అట్లాగే సగం పెన్షన్ రూపంలో ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. వీటి మీద మీరు ఈ డిమాండ్స్ మీరు సపోర్ట్ చేస్తున్నారు.
స్వరూప్ అక్క ఇందాక నుంచి ఒక మాట చక్కగా చెప్తా ఉన్నారు. మీరు పని ఒత్తిడి పెరిగింది, మీరు చేస్తున్న పని కన్నా ఎక్కువ పని చేస్తున్నారని కూడా నాకు తెలిసింది. ఆ పని చేస్తూ ఆ పని బాధ కూడా మీరు పట్టించుకోకుండా పిల్లలకి ఒక నాణ్యమైన ఫుడ్ పెట్టలేదు అనే బాధతో ఈ రోజు ఆ సరుకులు కూడా అన్ని ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు ఏ ఫుడ్ ఇస్తే ఎందుకు మేము పని చేయటం కదా అని మీరు పని చూడట్లేదు, దాంట్లో ఉన్న నాణ్యతను కూడా చూస్తున్నారు. నేను ఇందాక ఒక మాట చెప్పా, తల్లికి మాత్రమే ఉంటది, ఆ స్పర్శ అలాంటిది మీకు ఉంది. అందువల్ల మిమ్మల్ని అందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఇప్పటికైనా ప్రభుత్వానికి కళ్ళు తెరిచి చిత్తశుద్ధితో మీకు తోడుండి మీకు కావాల్సిన డిమాండ్ని వెంటనే పరిష్కరించాలని ఈ సభాముఖంగా వాళ్ళని డిమాండ్ చేయటం జరుగుతుంది. అంతేకాకుండా మీ మీద ఈ రాజకీయ ఒత్తిళ్లతో ఇందాక విజయ్ ప్రతాప్ రెడ్డి వచ్చి మీ మీద ఒత్తిళ్లు చేసి మిమ్మల్ని డిమాండ్ చేసేది కాదు, మీకు కావాల్సిన డిమాండ్ని ఆయన సమకూర్చాలని నేను ఆయనకి సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాను.
ఎమ్మెల్యే అప్పలనాయుడు
చిన్న నర్సప్ప అప్పలనాయుడు బొబ్బిలి ఎమ్మెల్యే ఏమన్నాడంటే
అంగన్వాడీ వాళ్ళకి బలిసి సమ్మెలేకి వచ్చిండారు.
ఎంత మాట అది, తప్పు కదమ్మా. అలా అలా మాట్లాడటం ఒక బాధ్యత కలిగిన ఒక ప్రజా ప్రజాప్రతినిధి, ఒక నియోజకవర్గానికి రాజకీయ అధికారి, అలాంటి వ్యక్తి ఈరోజు అంగన్వాడీ వాళ్ళకి బలి చేస్తున్నారు. అంగన్వాడీ వాళ్ళని ఏమన్నా అంటే ఎవరినన్నట్టు తెలుసమ్మా? ఎవరినన్నట్టు? ఎవరిని? ఆ తల్లిని తల్లిని అవమానించినట్టు. ఇది గుర్తు పెట్టుకోవాలా ప్రతి ఒక్కరూ.
ప్రభుత్వము ప్రజెంట్లో ఉండి కళ్ళు మూసుకోనుందా, కళ్ళు తెరుచుకోనుందా? ఈరోజు అదే మన ఎమ్మెల్యే గారు రాత్రి అంగన్వాడీ వాళ్ళకి బలిసి చేస్తున్నారా అని చెప్పి అనేది నినాదాలు ఇస్తున్నారు. అంటే అంగన్వాడీ టీచర్లు బలిసి మాట్లాడుతున్నారా, లేకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఉండే ఎమ్మెల్యేలు బలిసి మాట్లాడుతున్నారా?
వాళ్ళకి పోయే కాలం వచ్చింది.
ఏంది ఇది, ఈ సమాజం ఏంది ఈ విధంగా ఉండాలి అంటే? ఇలాంటి పోషకాహారాలేనా బిడ్డలో పెట్టేది? దీనికి అంగన్వాడీ టీచర్ బాధ్యురాలా అని దాని గురించి సార్ మీరు గట్టిగా మాట్లాడండి. మీకు పూర్తి మద్దతు మేము ఉంటాము.
అలాగే అమ్మా, తప్పకుండా.
ఇప్పుడేందో ఉద్యోగాల నుంచి తీసేస్తానన్నారు, ఇంకా మేలు మాకు. ఎట్టా మేము కూడా ఎలక్షన్ క్యాంపస్లో మేము కూడా పాల్గొని శుభ్రంగా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాము. మేము. దానిని దేనికైనా మేము సిద్ధపడి ఉన్నాం. మేము ఇలాంటి కనీసం నాణ్యత లేని ఫుడ్ బిడ్డలకు పెట్టేది.
వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, నశించాలి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పెంచాలి అంగన్వాడీలకు వేతనాలు వెంటనే, పెంచాలి అంగన్వాడీలకు వేతనాలు వెంటనే. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి. వర్ధిల్లాలి సిఐటియు.
వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, నశించాలి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సోదరి సోదరులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మూడో రోజు అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నారు. లక్ష మూడు వేల మంది ఈ సమ్మెలో ఉన్నారు. ఈ సమ్మెలో ఎందుకున్నారంటే ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అంగన్వాడీ కార్మికులకి అనేక హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు వేతనాలు పెంచుతాం, తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరం పూర్తి అవుతున్నా కూడా ఇప్పటికీ అంగన్వాడీలకు వేతనాలు పెంచినటువంటి పరిస్థితి ఎక్కడ కనబడలేదు. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది రెండు వేల ఇరవై రెండులో అంగన్వాడీల్ని అంగన్వాడీలకి గ్రాడ్యుటీ అమలు చేయొచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారం కొన్ని రాష్ట్రాలు, తమిళనాడు ఒక ఐదు రాష్ట్రాల్లో ఇది అమలు చేస్తా ఉన్నారు అంగన్వాడీలకు గ్రాడ్యుటీ. కానీ మన రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. కాబట్టి ఈ గ్రాడ్యుటీని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ అంగన్వాడీలు సమ్మె చేస్తా ఉన్నారు. అలాగే రిటైర్ అయిన తర్వాత ఊరికనే ఇంటికి పంపించేటటువంటి పరిస్థితి, కళ్ళు నీళ్లు పెట్టుకునేటటువంటి పరిస్థితి, అంగన్వాడీ కార్మికులు ఎవరు చూసేటటువంటి దిక్కు లేక. కాబట్టి అంగన్వాడీలు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ సమ్మె జరుగుతుంది. ఈ విధంగా పదమూడు డిమాండ్స్ తో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది లక్ష మంది పైగా అంగన్వాడీ కార్మికులు సమ్మెలో ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం మూడు రోజులు ఈ సమ్మెలో ఉన్న ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు దిగొచ్చి ఇంతవరకు ఈ సమస్య పరిష్కారం చేసినటువంటి పరిస్థితి లేదు, వేతనాలు పెంచినటువంటి పరిస్థితి లేదు. అనేక దగ్గర దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. అంగన్వాడీ కార్మికులందరినీ కూడా తొలగిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ విధంగా జరిగేటటువంటి సందర్భంలో అనేక మంది నిన్నొచ్చి కురుగొండ్ల రామకృష్ణ గారు అంగన్వాడీ కార్మికులకు మేము అండగా ఉన్నామని చెప్పేసి మద్దతు తెలియజేసిపోయారు. ఈ రోజు మన మస్తాన యాదవ్ గారు టీడీపీ నాయకులు వారు కూడా వచ్చి మనకు మద్దతు తెలియజేయడానికి వచ్చారు. కాబట్టి ఈ అంగన్వాడీ కార్మికులను ఉద్దేశించి మస్తాన్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఎందుకంటే బిడ్డల్ని లాలించే ప్రతి వాళ్ళు ఆడ ఆడవాళ్ళు అంటేనే మనకు తల్లులు. అందులో మీరు డైరెక్ట్ గా పిల్లల్ని ఇంత ప్రేమగా చూస్తున్న వాళ్ళని ఎలా మాట్లాడతారు? అన్యాయం కదా. పోయే కాలం వస్తే అట్లాగే మాట్లాడతారు, ఏం పర్వాలేదు.
అంగన్వాడీ వాళ్ళందరినీ రిమూవ్ చేసేస్తే ఆయన కొత్త వాళ్ళని పెట్టుకుంటానన్నాడు సార్. పెట్టుకోని సార్. ఆ ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించింది కూడా కనుసైగలతో మేము గెలిపించాము. ఈసారి అంగన్వాడీలందరూ గ- గళాలు విప్పి ఓడించేదానికి మేము కంకణం కట్టుకున్నాము. మాకు మాకు నిజంగానే అంగన్వాడీ వాళ్ళు బలిసి మిమ్మల్ని గెలిపించాము. మాకు బలిసిపోయింది కాబట్టి మిమ్మల్ని గెలిపించి ముఖ్యమంత్రి స్థానంలో మేము నిలబెట్టాము. ఈసారి బలిసి మేము మిమ్మల్ని దింపేంత వరకు మా అంగ- మేము ఊరుకునేది లేదని
సో అక్క చెప్పారు. సో అందువల్ల సో మంజులక్క మంజులక్క క్లియర్ గా చెప్పారు. సో అందువల్ల వాళ్ళు మీ ప్లేస్ లో ఇంకెవరిని పెట్టే అవకాశం కూడా లేదు. సంతోషంగా ఉండండి, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం రాదు.
ఉద్యోగాల్లో నుంచి తీసేస్తే ఉండేది మూడు నెలలు మాకు ఇంకా మేలు. ఎందుకంటే ఉద్యోగాల్లో ఉన్నాం, ప్రతి గ్రామంలో మేమున్నాం, ఇంటి ఇంటికి మనిషి మనిషికి మేము ఏ విధంగా వాళ్ళకి సమాచారం చేరతీయాలో ఆ సమాచారం ప్రకారం ఎవరిని మనం గెలిపించుకోవాలో బ్రహ్మాండంగా.
క్లాప్స్ కూడా కొట్టలేరా?
అంటే ఏ జరిగినా మన మంచి కోసం కదా, ఆయన చేసేది కూడా మన మంచి కోసం.
ఎన్నో స్టేట్లు ఉన్నాయి ఇండియాలో, ఏ స్టేట్లోనూ
ఇంత అరాచకం లేదు సార్.
మిమ్మల్ని తీసేయలేరు ఎవరు,
మిమ్మల్ని ఎవరు తీయలేరమ్మా. వాళ్ళు తీయడానికి అధికారం కూడా సరిపోదు.
ఒక్క సంవత్సరం పాటు ఉద్యోగంలో ఉంటే ఎవరిని రిమూవ్ చేసేదానికి లేదు. నాకు ఒక్కొక్కరికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు నలభై సంవత్సరాలు సర్వీసులు పెట్టుకో ఉన్నాము. ఏ విధంగా నువ్వు రిమూవ్ చేసి మమ్మల్ని పక్కన పెడతావో చూడు. నీ అంతను మేము తేల్చేంత వరకు మేము నిద్రపోయేది లేదు.
కూర్చోండి మంజులక్క, కూర్చోండి.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. శిబిరం దగ్గరకు వచ్చి అంగన్వాడీ కార్మికుల్ని, అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు పడుతున్నటువంటి కష్టాలు, బాధల్ని గుర్తించి ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలియజేసి ఇక్కడ శిబిరంలో కూర్చొని మద్దతు తెలియజేసి మేము ఉన్నాం, మీకు అండగా ఉంటాం, ఎల్లవేళలా ప్రతి విషయంలో మీకు అండగా ఉంటామని చెప్పేసి చెప్పారు. ఆ విధంగా అండగా ఉండాలని తెలియజేస్తున్నాం. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. Anganwadi కార్మికులను ఉద్దేశించి అనేక విషయాలు చెప్పారు, వారికి సంఘీభావం తెలియజేశారు. అంగన్వాడీలకంతా కూడా మేము మా టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అండగా ఉంటాం, మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పేసి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే అంగన్వాడీలు ఈరోజు వెట్టి చాకరీ చేస్తా ఉన్నారు. గత నలభై ఎనిమిది సంవత్సరాల నుండి గర్భవతులకైతేనేమి, బాలింతలకైతేనేమి, పసిపిల్లలకైతేనేమి ఎనలేని సేవలు చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం గుర్తించి వీళ్ళకి వేతనాలు పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు వేతనాలు పెంచామని చెప్పేసి స్పష్టమైన హామీ ఇచ్చారు. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ కూడా అమలు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. అలాగే రిటైర్ అయిన తర్వాత ఐదు లక్షల రూపాయలు మీకు వచ్చే విధంగా మీ డిమాండ్స్ ఇంకా ఏమైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అలాగే మీరు మీ స్వార్థం చూసుకోకుండా, అట్లాగే ఒక తల్లి మనసులాగా తల్లి బిడ్డలు ఏ విధంగా చూసుకుంటుందో ఆ మనస్తత్వంతో నాసిరకం వస్తువులు ఇస్తున్నారు ఈ ప్రభుత్వం. కాబట్టి దీనికి సంబంధించి కూడా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ నాసిరక వస్తువులు కాకుండా, నాసిరక సరుకులు కాకుండా నాణ్యమైనటువంటి సరుకుల్ని ఇప్పించేదానికి మా ప్రయత్నం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పేసి మస్తాన్ యాదవ్ గారు, డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను డాక్టర్ని, నా వృత్తి ప్రకారంగా నేను మీకు ఆరోగ్య విషయాల్లో కూడా తోడుగా ఉంటాను, మీకు అండగా ఉంటాను, ఎల్లవేళలా ప్రతి విషయంలో కూడా మీకు అండగా ఉంటానని చెప్పేసి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.